మెత్తగా అల్లం ముక్కలు కూడా వేపా నేను. అల్లం పచ్చడి బాగుంటుందమ్మా, నిల్వ కూడా ఉంటుందా, బాగా చేసే తీరు ఉంటుంది, అది చాలా బాగుంటుంది అల్లం పచ్చడి. ముద్ద పై పైకి ఉండదు, ఏముండదు, మంచిది, ఒంటికి ఆరోగ్యం మంచిది. తినేటప్పుడు చూపిస్తాను చక్కగా చేసి. జీలకర్ర కూడా వేస్తా, ఎల్లుల్లిపాయ అన్నీ వేసేసి జీలకర్ర కూడా వేసేస్తాను. చూడండి అమ్మా, కల్లుప్పు సాల్పత్త వేసుకోవచ్చు అమ్మ, తక్కువ వేసుకోండి. బెల్లం కూడా వేయాలమ్మా, బెల్లం వేస్తే టేస్ట్ వస్తుందా? బెల్లం చూస్తుందా ఎక్కడుందా? ఈ మాదిరి ఉండాలి బెల్లం అమ్మా. ఈ మాదిరి సాల్పత్త ఇంకా ఇంకో ముక్కేస్తా, సాలుతున్నా చాలదు అనుమానంగా ఇంకో ముక్కేస్తా, ఎక్కువ ఇంకో ముక్కేస్తానమ్మా. చింతపండు కడిగి శుభ్ శుభ్రంగా కడిగి నానబెట్టానమ్మా. నానబెట్టి చక్కగా నానిపోయింది. బెల్లం కూడా వేసాను. బెల్లం ఎక్కువ పడుతుందమ్మా, ఎక్కువ వేస్తానే బాగుంటుంది బాగా. ఈ వేసేసి ప మెత్తగా మిక్సీలో పట్టేసి తిరగమూత వేసుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఇడ్లీలో నంచుకుంటుంది అమ్మా. తిరగమూత వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, తిరగమూత ఏంలే, బాగుంటుంది, చాలా బాగుంటుంది. బెల్లం ఎక్కువ పడుతుంది. చూడండి అమ్మా, నోటికి వరవరగా ఉంటుంది, ఏం లేదు. ఇడ్లీలో నంచుకుని ఇన్నాళ్ళు కార్తీక మాసంగా తానాలు చేసి నోరు చప్పమడిపోయింది, అందుకు వరవరగా ఉంటున్నాను ఇది చేస్తున్నా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, అన్న తినేప్పుడు చూపుతా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. చూసారా ఏ క్లాస్గా ఉంది? ఇడ్లీలో నంచులు తింటున్నానమ్మా, చాలా బాగుంది. ఇడ్లీలో కాస్త వరవరగా ఉంటుందని ఇడ్లీలో నంచులు తింటున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకుని ఎనిమిది రూపాయలు బెల్లం ఉంటే ఊరు చిన్న అల్లం పచ్చడి ఊరు చిబ్బులు అయిపోతున్నాయి. నాలుగు రోజులు నిల్వ, పది రోజులు నిల్వ కూడా ఉంటుంది. పచ్చడి లేనప్పుడు ఇడ్లీలో నంచుకోవచ్చు, క్యారేజీలో కట్టుకోవచ్చు. శుభ్రంగా చూడండి అమ్మా, చూసి చక్కగా టేస్ట్ బాగుంటుంది. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి, చాలా బాగుంటుంది. ఆహా, చాలా బాగుందమ్మా ఇడ్లీలో, చాలా బాగుంది. నంచుకుంటే చాలా చాలా టేస్ట్ బాగుంది. ఆహా, అబ్బా వరదగా ఉందమ్మా. భారతం తలకాయ నొప్పి భారతం చేరుకు అంత తగ్గిపోతుంది తింటే, అంత వరదగా ఉంది. అల్లపచ్చడి జాడీలో పెట్టి నిలబడుతుందమ్మా. గాజు చేస కడుక్కుని శుభ్రంగా ఎండలో పెట్టుకుని జాడీలో పెడుతున్నా. ఏ క్లాస్ ఉంది అల్లపచ్చడి. ఈ గాజు ఈ సీసాలో పెట్టి చక్క పెడుతున్నాను, నిలవ ఎన్నాళ్ళైనా ఉంటుంది. కానీ నీళ్ళు తగలకూడదు. అందుకనే కచ్చి కచ్చి చేసుకుని తినొచ్చు అని ఇది అట్టి పెట్టాను, పిల్లలు వేసి తింటారో ఈ జాడీలో పెట్టాను, కుక్కు చేసి తినొచ్చు. కమ్మగా ఎన్నాళ్ళైనా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. ఒంటికి ఆరోగ్యం మంచిది. నేను ఇడ్లీలో నంచుకునే బాగా అంతా తగ్గిపోయింది, చెమట పట్టేసింది. అట్లా ఉందా, బాగుందా.